కొడవలూరు మండలం రాజుపాలెంలోని శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ కాలేజీలో సిడాక్ బృందం ఆధ్వర్యంలో శిక్షణ తీసుకున్న విద్యార్థులు సొంతంగా తయారు చేసిన డ్రోన్ల ప్రదర్శన నిర్వహించారు సందర్భంగా విద్యార్థులు సొంతంగా డ్రోన్లను తయారు చేసిన పద్ధతి వాటి వినియోగంపై విద్యార్థిని విద్యార్థుల అనుభవాన్ని వివరించారు అనంతరం కాలేజీ చైర్మన్ డాక్టర్ పి గుణశేఖర్ మాట్లాడుతూ రాబోయే రోజుల్లో డ్రోన్ల వినియోగం ఎక్కువ అవుతున్న సందర్భంలో సిడాక్ బృందం ఆధ్వర్యంలో శిక్షణ తీసుకుని రాష్ట్రంలో మొట్టమొదటిగా శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ విద్యార్థులు సొంతంగా తయారు చేసి నేడు ప్రదర్శించడం చాలా సంతోషంగా ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో డ్రోన్ వినియోగాన్ని పెంపొందించడం కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా కర్నూల్లో తలపెట్టిన కార్యక్రమాన్ని మొట్టమొదటిసారి మా శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ కాలేజీలో మా విద్యార్థులు డ్రోన్లను తయారు చేయడం గర్వంగా ఉందని అన్నారు కాలేజీ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కువగా వ్యవసాయ రంగం ఉన్నందున రైతులకు ఉపయోగపడే విధంగా డ్రోన్లను రూపొందించడం జరుగుతుందని అన్నారు ఈ కార్యక్రమంలో సిడాక్ బృంద సభ్యులు హరిశ్చంద్ర లిఫ్టీ అమల్ ప్రవీణ్ వైస్ ప్రిన్సిపాల్ జయలక్ష్మి డీన్ కృష్ణ చైతన్య ఏవో గిరీష్ కాలేజ్ సిబ్బంది పాల్గొన్నారు なるほど。 and I am from uh, Sri of College of Engineering. So, today uh, the hands on experience on drone which is conducted in Sri of College is uh, today day four, and we are very delighted to our respected chairman, Sir Dr. P. Gunushekar Garu, and, uh, and our ECU faculty and all other faculties for making this uh, successful. And uh, we got much experience on making this drone as uh, we don't know nothing when uh, how drone works, how it is uh, made up of and all. Now we are and we are able to construct a drone with the uh, various components which have given by the CDAC people and all these setup which is uh, uh, embedded here is not like this. Uh, it is given a uh, separate separate parts. Uh, later on the experienced uh, CDAC people, Harish and co, they explained us to, <coughs> they explained each and every component and how to assemble and they are uh, they are they are very professionally taught us and finally we've made the output so this is the output we, what we have made and this drone is successfully flying and we may test now Thank you I see uh, which is central development academic of computing uh, uh, we are taken from help uh, Harish team and Co so uh, this drone is uh, this drone components are GPS. flight controller and propellers BLD motors which are connected through uh, ESC that means electronic speed controller uh, that controls the speed of the propellers. So this is the um, framework, framework uh, which is designed by the SIDAC um, team and co. So my team leader was Harish team and co. నా <inaudible> uh, peru Sushma Sri, finally engineering in electronics and communication engineering law. శ్రీ వెంకటేశ్వర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో చదువుతున్నాను సో యాజ్ అ స్టూడెంట్ ఆఫ్ ఫైనల్ ఇయర్ వీ గాట్ దిస్ హ్యాండ్స్ ఆన్ ఎక్స్పెరిమెంట్ ఆన్ డ్రోన్ మేకింగ్ విచ్ ఈస్ కండక్టెడ్ బై సీ డాక్ అండ్ వీ హ్యావ్ టు థ్యాంక్ అవర్ మేనేజ్మెంట్ టు మేకింగ్ దిస్ హ్యాపెన్ టు అస్ కనెక్ట్ విత్ అదర్ డిపార్ట్మెంట్స్ సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ సో మాకు ఈ డ్రోన్ మేకింగ్లో టోటల్ ఫైవ్ డేస్ ప్రోగ్రామింగ్ జరిగింది దిస్ ఈజ్ ద ఫోర్త్ డే అండ్ వీఆర్ రెడీ టు ఫ్లై ఆర్ డ్రోన్స్ ఇన్ ఆర్ కాలేజ్ సో ఫస్ట్ టూ డేస్ వర్ లైక్ మాకు థిటికల్గా డ్రోన్ అంటే ఏంటి డ్రోన్ వల్ల యూజెస్ ఏంటి అనేది నేర్పించారు ద థర్డ్ డే వీ గా టు మేక్ ద త్రీ డీ ఇంపర్మెంట్ ఆఫ్ ద డ్రోన్ ఇన్ ఆర్ ల్యాబ్స్ అండ్ ఇన్ ద ఫోర్త్ డే ఐఎమ్ రెడీ విత్ ద డ్రోన్ టు లెట్ ఇట్ ఫ్లై ఇన్ ద కాలేజ్ థ్యాంక్ యూ అంటే ఇప్పుడు డ్రోన్ మనం చాలా దగ్గర వాడుతున్నాం డ్రోన్స్లో చాలా ఉంటాయి మైక్రో మ్యాక్రో అని చాలా ఉంటాయి బట్ మనం మెయిన్లీ మన సరౌండింగ్స్లో చూసేది మనం మ్యారేజెస్లో వీడియో మేకింగ్స్లో మనం డ్రోన్స్ చూస్తుంటాం సో ఆ డ్రోన్స్లో ద మెయిన్ జనరల్ ఫంక్షన్ మేము చేసాము సో దీనికి మనం ఎన్నైనా చూసుకోవచ్చు మనం మిలిటరీలో వాడాలంటే దీనికి అప్లికేషన్స్ ఎక్కువ మార్చుకుంటూ ఉంటాం ద మెయిన్ థింగ్ వీ హ్యావ్ డేన్ ఇస్ అవర్ చైర్మన్ సార్ రిక్వెస్టెడ్ అస్ దట్ మనం ఏదైనా డ్రోన్ చేస్తే సార్ మాకు ఫార్మర్స్ కి హెల్ప్ చేద్దామని ఆప్షన్ ఇచ్చారు సో ఆ ఒక్క థాట్ పెట్టుకొని మీ వీ రియలీ వాంట్ హెల్ప్ ద ఫార్మర్స్ అరౌండ్ ద కాలేజ్ సో చాలా క్రాప్ ఫీల్డ్స్ ఉన్నాయి కాలేజ్ చుట్టూ సో వీ రియలీ వాంట్ హెల్ప్ దెమ్ అంటే ఈ డ్రోన్ ద్వారా వాళ్ళు పెస్టిసైడ్స్ కానీ ఏమన్నా యూస్ చేసుకోవడానికి సార్ చాలా హెల్ప్ చేస్తామన్నారు సో ఐ థింక్ దాట్ వాజ్ రియలీ ఆఫ్ ఇంజనీరింగ్ మాట్లాడుతున్నాను ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ చదువుతున్నాను ఇక్కడ మేము యూస్ చేసిన మేము యూస్ చేసిన డ్రోన్ వచ్చి క్వాట్ కాప్టర్ ఇక మొత్తం ఫోర్ ప్రపలర్స్ ఉన్నాయి అండ్ ఇక్కడ ఇది మాకు కనెక్ట్ చేసింది సిడాక్ వాళ్ళు కనెక్ట్ చేశారు అండ్ సీడాక్ ని దీన్ని యూస్ చేసుకుని మేము ఫార్మర్స్ ని కూడా ఫార్మర్స్ రిపోర్ట్ దీన్ని ఫ్రీగా రుణండ్ చేయాలనుకున్నాం మా చైర్మన్ సార్ అండ్ ఇక్కడ ఇది చాలా అప్లికేషన్స్ యూజ్ చేస్తాము వెడ్డింగ్ పర్పస్లో కూడా యూస్ చేస్తాము అండ్ అలాగే మిలిటరీ పర్పస్లో యూజ్ చేస్తాము మిలిటరీల పర్పస్లో ఇది చాలా డిఫెన్సివ్గా డిఫెన్స్గా వర్క్ చేస్తుంది అండ్ అలాగే వేరియస్ పర్పజెస్లో సర్వేలెన్స్లో కూడా యూజ్ చేస్తాము ఈ మొత్తం మీద ఇక్కడ మెయిన్గా యూజ్ చేసేది వచ్చి ఇక్కడ ఫ్లా ఇది ఎక్కువగా యూజ్ చేస్తాము ఇది వర్క్ కాకపోతే ఇది ఫ్లైట్ అని వర్క్ కాకపోతే డిఫికల్ట్గా కంప్యూట్ డిఫికల్ట్గా ఆపరేట్ చేయాల్సి వస్తుంది అంటే మొత్తం మేము యూజ్ చేసింది చేసాము యూజ్ చేసాముఎన్టీసీ మోటార్స్ యూజ్ చేసాము అండ్ ఎక్స్టర్నల్ బ్యాటరీ ఇచ్చాము ఈ బ్యాటరీ ద్వారా మేము పవర్ సప్లై ఇచ్చాము ఈ పవర్ సప్లై ద్వారా మాకు ఎలక్ట్రానిక్ స్విచ్ కంప్యూటర్ అంటుంది ఎలక్ట్రానిక్ కంట్రోల్ నుంచి ఫ్లయింగ్ కంట్రోల్ ఈ ఫ్లయింగ్ కంట్రోల్ ద్వారా మేము ఎప్పుడైతే ఇక్కడ ఎక్షన్ ఇప్పుడు ఈ రెండింటినీ కనెక్ట్ చేస్తే ఇది అనేది ఆన్ అవుతుంది దాని ద్వారా ఎప్పుడైతే ఆన్ అవుతాయి ఐ ప్రాపులర్స్ అనేవి రొటేట్ అవుతాయి దీని ద్వారా మేము ఈజీగా డ్రోన్ని ఫ్లై చేయగలుగుతాము అండ్ ఇక్కడ మెయిన్ పర్పస్ ఏంటంటే ఈ డ్రోన్ ఫ్లై చేయాలంటే ఈ గ్రావిటేషన్ అంటే మనం ఇక్కడ ఫ్లై చేస్తున్నాం కదా ఫ్లై చేసినప్పుడు ఇక్కడ దీని యొక్క ఫోర్స్ అనేది ఇప్పుడు ఇవి రొటేట్ అవుతాయి కదా ఇవి రొటేట్ అయినప్పుడు ట్రస్ట్ జనరేట్ అవుతుంది ఆ ట్రస్ట్ ఫోర్స్ అనేది గ్రావిటేషన్ ఫోర్స్ కన్నా కూడా ఎక్కువ ఉంటేనే ఇది ఫ్లై ఫ్రై అవుతుంది ఒకవేళ ఆ గ్రావిటేషన్ ఫోర్స్ కన్నా కూడా ఈ ట్రస్ట్ తక్కువ ఉంది అనుకోండి అప్పుడు ఫ్రై అవ్వడం కష్టం అవుతుంది ఒకవేళ నేను దీన్ని అనుకోండి అప్పుడు ఎటువైపు పెంచాలనుకుంటే అప్పుడు ఇక్కడ దీని యొక్క ట్రస్ట్ తగ్గించి దీని యొక్క ట్రస్ట్ని ఇంక్రీజ్ చేస్తే అప్పుడు ఇటువైపు బెంచాలనుకుంటాం అటువైపు బెండ్ అవుతుంది ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ వేరియస్ పర్పజస్ యూజ్ యూస్ చేసాం కానీ మేము ఇక్కడ యూస్ చేస్తున్న వచ్చి క్వార్ కాప్టర్ అంటే ఫోర్ క్వాడ్ కాప్టర్ అంటే ఫోర్ ప్రొపోలర్స్ ఉంటాయి అండ్ ఇక్కడ మేము ఇక్కడ అంటే వేరియస్ ప్రొపోర్ యూస్ చేసాం కదా ఆ డ్రోన్స్ అనేవి మేము సైజ్ ఇన్ బేస్ చేసుకొని తీసుకున్నాము అంటే సపోజ్ మా నా నానో మ్యాక్రో స్మాల్ మీడియం లార్జ్ అలాగే వేరే అంటే సైజెస్ బేస్ చేసుకొని మేము తీసుకున్నాము ఇక్కడ అలాగే వేరే సప్లికేషన్స్ యూస్ చేస్తాము ఫైనల్గా ఏంటంటే ఇది మేము వన్ ఇయర్ ట్రై చేసిన తర్వాత ఈ సీడాక్ వాళ్ళు వచ్చి కండక్ట్ చేశారు అని మెయిన్ మాకు ఇది హెల్ప్ చేసింది వచ్చి మా కృషి చైతన్సారు ఆ సార్ ద్వారా మేము ఈ సీడాక్ వాళ్ళు అనేది వచ్చి ఇక్కడ డ్రోన్ ఈ క్యాంప్ కండక్ట్ చేశారు నేను చాలా ప్రౌడ్గా ఉన్నాను ఈ క్యాంప్తో ఇన్వాల్వ్ అవన్నందుకు థ్యాంక్ యూ నా పేరు సిహెచ్ మేఘ్న నేను ఫైనలీ ఈసీ చదువుతున్నాను శ్రీ వెంకటేశ్వర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ నాకు ఈ డ్రోన్ అనేది ఈ డ్రోన్ ఎక్స్పెరిమెంట్ అనేది మాకు ఈరోజు చేపించారు ఫోర్ డేస్ నుంచి జరుగుతుంది ఈరోజు ఫోర్త్ డే మాకు మా ట్రైనర్స్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు బాగా ఇంగ్లీష్లో మంచిగా ఎక్స్ప్లెయిన్ చే అలాగే నేను ఫస్ట్ థ్యాంక్ఫుల్ చెప్పాల్సింది చైతన్య సార్కి చెప్తున్నాను ఇది కాలేజ్కి తీసుకొచ్చారు కాబట్టి అలాగే చైర్మన్ సార్కి కూడా నా థ్యాంక్ నా థ్యాంక్స్ ఇది తీసుకురావడం వల్ల మాకు చాలా యూస్ఫుల్ అయింది అలాగే ఫ్యూచర్లో కూడా సీటాక్ వల్ల మాకు చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాం తర్వాత కోర్స్ తీసుకున్న తర్వాత దీనికి చాలా జాబ్స్ అలాంటివి ఉన్నాయి ఇది మనకి చాలా యూస్ఫుల్ అవుతుంది డ్రోన్ దీంట్లో చాలా థింగ్స్ యూస్ చేస్తాము అండ్ డీసీ మోటర్స్ ప్రాబ్లర్స్ బ్యాటరీస్ పవర్ సప్లై అలాంటివి యూస్ చేస్తాము ఇదేమి అంతేం కష్టం కాదు వీ విల్ ట్రై దీన్ని ట్రై చేస్తే మనం చేయగలుగుతాము దీనివల్ల చాలా జాబ్స్ ఆపర్చునిటీని ప్రతి ఒక్కరు దీన్ని ట్రై చేయండి ట్రైనర్స్ మాత్రం నాకు చాలా బాగా నచ్చారు మంచిగా చెప్పారు అండ్ వచ్చి థ్యాంక్ యూ ఫర్ చైర్మన్ అండ్ శ్రీ చైతన్య సార్ అండ్ ట్రైనర్స్ We are the team from the Siddak Bangalore along with my team member Mr. Praveen, uh, MS Gifty Shivam, and uh, Mr. Amaljeet. We are four people are here. We came from the Sidak Bangalore. We are running this program under the drone capacity building project, which is funded by the Ministry of Electronics. So now today we are conducting a, this uh, boot camp training program in the SVCN College here. Uh, from the since last four days, we are conducting, we are here, we are uh, conducting a lot of the sessions and lectures related to the unmanned aircraft system. Today is the flying session is there. They, we have given this all this kind of a drone kit you can see in that we have given to the students they have assembled before that we have explained each and every component we have explained all kind of a theory lecture which is required for that like flying session how to they can fly as well as uh, what kind of a mechanism is involved into the flying of the drone and all kind of thing drone electronics related components all kind of thing everything we have explained properly after that is the today is the fourth day of this boot camp training program which was started from the 15th uh, September అండ్ లైక్ టుడే ఇస్ దోన్ అసెంబ్లీ ప్రోగ్రామ్ వేఆర్ దే హల్ డెడ్ ద్రోన్ అండ్ నాటర్ దట్ వీఆర్ గోయింగ్ టు ద ఫ్లైంగ్ దోన్ ముఖ్యంగా వచ్చిన మీడియం మిత్రులకి అందరికి నా హృదయపూర్గా ఈ ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఒక కళా కాలేజీ నందు ఈ డ్రోన్స్ హ్యాండ్స్ అండ్ ట్రైనింగ్ అనేది తీసుకొచ్చింది దానికి తీసుకొచ్చింది శ్రీ వెంకటేశ్వర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ సో దీనిని నేను ఈ కాలేజీలో దీనికి యాజమాని బాధ్యత నేను నిజంగా చాలా గర్వపడుతున్నాను మొట్టమొదటిసారిగా ఈ డ్రోన్స్ని హ్యాండ్ సెంటర్ ట్రైనింగ్ పిల్లలు చే పిల్లలే స్వయంగా వాళ్ళ వాళ్ళ చేతుల ద్వారానే ఈ డ్రోన్స్ అని చేయడం జరిగింది సో మేము కా ముఖ్యంగా చెప్పాలంటే డ్రోన్స్ ఎందుకు ఏమ ముఖ్యంగా ఈ డ్రోన్స్ ఎందుకు మాములుగా పుస్తకాలు ఉండడం వేరు ప్రాక్టికల్ నాలెడ్జ్ కావాలి అప్లికబుల్ నాలెడ్జ్ కావాలి పిల్లలకి ఏంటంటే సొసైటీ ఇప్పుడు నవ్వు ప్రజెంట్ అన్ని అన్ని చోట్ల మనకు నెక్స్ట్ కా రాబోయే రంగం అంతా డ్రోన్ డ్రోన్ మీద ఆధారపడింది ఏ ఎక్కడ ఏ ప్రాంతం కనీసం రాబోయే ఐదు సంవత్సరాల్లో ఈ వీటి యొక్క వినియోగం అనేది చాలా ఎక్కువ ఉంటుంది ఎక్కువ ఇది ఉంటుంది అందుకే మన మన రాష్ట్ర ప్రభుత్వం కూడా కర్నూల్లోనే దీనికోసమే స సపరేట్గా ఒక వంద ఎకరాల్లో డ్రోన్ ఫ్యాక్ డెవలప్ చేయడం కోసం ఆల్రెడీగా గవర్నమెంట్ కూడా మన మా గవర్వనీరు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టారు ఈ ముఖ్యంగా మేము మా కళాశాల నుండి ఈ విధంగా ఈ డ్రోన్ డెవలప్ చేసిన తర్వాత ముఖ్యంగా ఈ సరౌండింగ్ ఉన్నటువంటి మాకున్నటువంటి పార్ట్ ఆఫ్ ది నేషన్ పార్ట్ ఆఫ్ ది సొసైటీ పార్ట్ ఆఫ్ ఇది కోసం ఈ సరౌండింగ్ ఉన్నట్టు ఈ మా చుట్టుపక్కల గ్రామాల్లో చాలా ఎక్కువ పైడి ఉంది అగ్రికల్చర్ రీజన్ ఉంది సో ముఖ్యంగా రైతులకు ఇది చాలా వరకు వా స్ప్రేడ్ అన్నీ స్ప్రేయ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది సో రైతులకి మేము విధంగా చేయడం కోసం మా మా ప్రయత్నంగా మేము ఇది దీన్ని డెవలప్ చేయడం జరిగింది ఇంకా దీంట్లో కాలేజీ డ్రోన్స్ ల్యాబ్ కానీ అదర్ ఫెసిలిటీస్ అన్నీ అన్ని చేసి దీన్ని డెవలప్ చేసి ఇది మేము రైతులకి ఇవ్వాలని నిర్ణయించుకున్నాం దీని రైతులకి అంకితం ఇవ్వాలనుకుంటున్నాం ముఖ్యంగా మా ఈ మొదటి నుంచి లాస్ట్ వరకు సీడాక్ బృందం హరిశ్చంద్ర గారు అండ్ నిఫ్టీ అమల్ ప్రవీణ్ ఈ యొక్క బృందం చెప్పాలంటే మొదటి నుంచి ఇప్పటి వరకు మాతో చాలా చక్కగా మా పిల్లలకి శిక్షణ ఇచ్చి ఎలా చేయాలనించి వాళ్ళు ఓపిక్గా ఉండి చాలా చేశారు సో ఐ వెరీ వెరీ గ్రేట్ ఫుల్ టు దిస్ హరిశ్చంద్ర టీం అండ్ అదర్ మెంబర్స్ సీడాక్ నుంచి లాస్ట్ వన్ ఇయర్ నుంచి వాళ్ళు మేము అడగగానే వాళ్ళు రెస్పాండ్ అయ్యారు వాళ్ళు దర్ ఆల్సో వెరీ వాళ్ళు అంటే ఏదో అడిగాము చేశాను కాకుండా చాలా హ్యాపీగా వాళ్ళు అడగగానే రెస్పాండ్ అయ్యి ఎస్ మే వి రెడీ టు మే మే ఇది చేయాలనుకుంటున్నాము అని చెప్పి వచ్చి వాళ్ళు వాళ్ళ వైదిగా ఉండి వాళ్ళు మామూలుగా అంటే ఒక వచ్చాము నేర్పించాను కాకుండా ఎట్లందో అది సొంతంగా తీసుకొని పిల్లలకి చాలా ఓపిగా శిక్షణ ఇచ్చారు ముఖ్యంగా వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ అందరూ ఈసారి అందరం నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను వెరీ గ్రేట్ ఫుల్ టు దీడాక్ అండ్ టీమ్ అండ్ సో ఇంకా భవిష్యత్తులో ఫ్యూచర్లో ఇంకా ఇటు ఇటువంటివి ఇంకా చాలా చాలా ఈ కాలేజీ జరగబోతున్నాయి సో దానికి ఎందుకంటే ఇది మొదటి మొట్టమొదటి ప్రయత్నంగా ఇది డ్రోన్ని మనం డెవలప్ చేసి వెళ్తున్నాం సరే ఇది మా కాలేజీ వాళ్ళు యాక్చువల్ సీడాక్ వాళ్ళతో ఎస్వి శ్రీ వెంకటేశ్వర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ మరియు సీడాక్ సంయుక్తంగా జాయింట్ ఆపరేషన్గా కమింగ్ డేస్ కమింగ్ డేస్లో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కానీ మరిన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతుంది ఈ సభ అందరికీ అందరికీ తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ